శ్రీమతి మోర్లా సుప్రజ గారిని, బుచ్చినాయకులైనటువంటి బత్తల
वो करके दिखाती है।
ఈ కార్యక్రమానికి.
మనము గౌరవ శాసనసభ్యులు గారి చేత మనం ఇక్కడ.
దీంతో భాగంగా జిల్లాలో సుమారుగా 1,95,000 ఫార్మర్స్ని ఈ యొక్క పథకం కింద గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ భాగంగా 7,000 ఆ ఒక అమౌంట్ ఈరోజు పడతాయి. ఇది మనము పిఎం కిసాన్ని కంపేర్ చేసుకుంటే పిఎం కిసాన్లో మన జిల్లాలో వర్తించిన ఫార్మర్స్ అయితే 1,68,000 మంది. దాన్ని కంపేర్ చేసుకున్నట్లయితే దానికని సుమారుగా ఒక 30,000 మంది దాకా అదనంగా మనం ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద నమోదు చేయడానికి అవకాశం దొరికింది. అయినా కూడా కొంతమందికి ఇప్పుడు జేడీ గారు చెప్పినట్టు కొంతమందికి ఇంకా కూడా మిగిలిపోయి ఉన్నారు. ఎందుకంటే మీ అందరికీ తెలియాల్సినది ఏంటంటే ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ బేస్ చేసుకొని రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్ ఒకటేంటంటే మీ ల్యాండ్ సంబంధించిన ఆ ఒక ఇన్ఫర్మేషన్ పూర్తిగా వెబ్ల్యాండ్లో కరెక్ట్గా నమోదై ఉండాలి. ప్రభుత్వ తరపు నుంచి, డిపార్ట్మెంట్ తరపు నుంచి వీలైన వరకు ప్రతి ఒక్క ఫార్మర్స్ దగ్గర ఆ ఒక ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. అయినా కూడా కొంతమంది అంటే ఈ మధ్యలో డెత్ అయిన వాళ్ళు కానీ, లాస్ట్ ఒక సంవత్సరంలో డెత్ అయిన వాళ్ళు కానీ, వాళ్ళ పిల్లల పేరు మీద ఇంకా మార్చుకోలేని కొంతమంది ఉంటారు. ఎందుకంటే అదొక రెగ్యులర్ యాక్టివిటీ. అంటే కొన్ని డెత్లు మన జిల్లాలో జరుగుతూనే ఉంటాయి. ఆ ఫార్మర్స్ దగ్గర నుంచి, అంటే నాన్న దగ్గర నుంచి పిల్లలకి ఖచ్చితంగా అది మ్యూటేషన్ ద్వారా మూవ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది వెబ్ల్యాండ్లో. సో దయచేసి ఇక్కడికి వచ్చేసిన ప్రభుత్వ సిబ్బందులకి, అదేవిధంగా ఫార్మర్ అసోసియేషన్కి, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్కి, అదేవిధంగా ఫార్మర్స్కి నా విన్నపం ఏంటంటే దయచేసి మన దగ్గర లోకల్ విఆర్ఓ, అక్కడ స్థానికంగా ఉన్న విఆర్ఓ గారిని కానీ తహసీల్దార్ గారిని కలిసి మీ ఆన్లైన్లో మ్యూటేషన్ అప్లికేషన్ చేసుకొని దయచేసి మీ యొక్క ల్యాండ్ రికార్డు మీ పేరు మీద తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా రాబోయిన ఇన్స్టాల్మెంట్ నుంచి ఎవరైతే ఈ డెత్ కేసులు ఉన్నాయో, ఎవరైతే ఈ మధ్యలో డెత్ అయిన కేసులు ఉన్నాయో వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఈ అన్నదాత సుఖీభవ పథకం అమలు సందర్భంగా గ్రామాల్లోనే ఈరోజు ఎంతో పండుగ వాతావరణం చూస్తున్నాం మనము. రైతులకు సాయం భారం కాదు, బాధ్యతగా గుర్తించాలి అని చెప్పిన మహోన్నత మానవతావాది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు దర్శి నియోజకవర్గంలో ఈ అన్నదాత సుఖీభవని ప్రారంభించారు. ఆ సందర్భంగా మనం కూడా ప్రతి దగ్గర రాష్ట్రం అంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి రైతన్నలకు మేము నిత్యము తోడు ఉంటాము అని చెప్పి మరోసారి నిరూపించుకున్న ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనం సూపర్ 6 పథకాల్లో ఒకటైన ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ ఆగస్ట్ 2వ తేదీ ప్రారంభించుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. కేంద్రం ఇచ్చే 6,000 కలుపుకొని ఏడాదికి 20,000 3 విడతల్లో రైతులకు ఇస్తామని చెప్పి మనమందరం ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000 కలుపుకొని 7,000 రైతులకి ఈ అన్నదాత సుఖీభవలో ఖాతాల్లో వేయడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా మొత్తం 46,85,838 మందికి లబ్ధి కలిగింది. దీనికోసం ఇప్పటి వరకు 2,03,000 రాష్ట్రం మొత్తం మీద 2,00,342.92 కోట్లు విడుదల చేశాం. 251 అనే ఒక టోల్ ఫ్రీ నంబర్కి ఫోన్ చేసి మీకెవరికన్నా ఇప్పుడు చెప్పిన విధానం బట్టి రాకపోతే పరిష్కారం కూడా పొందొచ్చు. తెలుగుదేశం జెండాలోనే మనకి నాగలి గుర్తుంది. మన ప్రతి ఎజెండా కూడా రైతు సంక్షేమమే ధ్యేయంగా ఉంటుంది. అన్నదాతతో దేశ ప్రగతి సాధ్యమని నమ్మిన వాళ్ళు మన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు. 90% సబ్సిడీతో రైతులకి డ్రిప్ అందిస్తున్నాం, రైతు రథాలు ఇచ్చాం, యంత్ర పరికరాల్లో సబ్సిడీ ఇస్తున్నాం.
ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణ ధ్యేయంగా భావించి గత 18 సంవత్సరాలుగా పిఎస్ రెడ్డి మరియు బివిఎస్ రెడ్డి గార్ల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. సువిశాలమైన ప్రాంగణంలో nellore, తిరుపతిలలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్లు ప్రియదర్శినికే సొంతం. విశాలమైన క్రీడా ప్రాంగణం, computer lab, triple E lab, ESC lab, mechanical lab, English lab, civil lab, placement cell, bus ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్.
మా కోర్సులు civil, triple E, mechanical, ECE, CSC, CSC artificial intelligent and machine learning, MCA, MBA, MTech, CSC. Admissions కొరకు సంప్రదించండి Priyadarshini group of institutions, Kanaparthipadu, Nellore.